దర్శకులకి, నిర్మాతలకి, kiran abbavaram గారికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా తోటి సాంకేతిక నిపుణులకి, నా తోటి నటీనటులకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారం.
సార్, మీరు ధన్యవాదాలు అంటున్నా మాకు ధనియాలు అనే వినిపిస్తుంది సార్. కమాన్, ధనియాలుకి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో. Thank you, thank you so much Muralidhar Goud గారు. That simply superb ఎంటర్టైన్మెంట్ని మాకు అందించారు ఈ సినిమా ద్వారా. సో ఈ సినిమాకి సంబంధించి నేను ఇందాక చెప్పినట్టుగా ఈరోజు మనం మెమరబుల్ ఈవెంట్గా మార్చుకోబోతున్నాము ఈ సినిమాని. ఎందుకంటే behind the camera, on screen ఈ సినిమా కోసం కాంట్రిబ్యూట్ చేసినటువంటి టీం అందరికీ షీల్డ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసి మనం సెలబ్రేట్ చేసుకోబోతున్నటువంటి వేదిక ఈరోజు. అయితే దీంట్లో భాగం పంచుకోవడానికి విచ్చేసిన వారిలో I think మనం గెస్ట్లకి కూడా ఒక్కసారి వేదిక పైకి welcome చెప్పేసి ఆ తర్వాత మనం షీల్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలోకి వెళ్ళిపోదాము. But I think before that మనకి ఇంత మంచి ఎంటర్టైన్మెంట్ని ఇచ్చినటువంటి మన డైరెక్టర్ నాని గారికి స్టేజ్ పైకి welcome చెప్పి ఆయన మాటలు కూడా వినేద్దాము. Can we have Jains Nani గారు ఆన్ టు the stage? రావడం రావడమే డైరెక్టర్గా ఆయనకంటూ ఒక మార్క్ ఎంటర్టైన్మెంట్ తోటి మన ముందుకి కే ర్యాంప్ని తీసుకొచ్చిన డైరెక్టర్, ప్లీజ్ welcome అండి. సో ఈ సినిమా రిలీజ్కి ముందు నరేష్ గారు అవ్వనివ్వండి, రాజేష్ గారు అవ్వనివ్వండి, మీ గురించి చెప్పిన ప్రతి మాట అక్షర సత్యం అని నిరూపించారు థియేటర్లో. So once again congratulation.